ఈరోజు పంచాంగ శ్రవణము మనకు పంచాంగం ద్వారా శనివారం దినం యొక్క ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు పుష్యమాసము, కృష్ణపక్షము, ఉత్తరాయణము, శోభకృత నామ సంవత్సరం. తిథి అష్టమి తిథి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉంటుంది. తదుపరి నవమి తిథి ప్రారంభమవుతుంది. విశాఖ నక్షత్రం ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి మరుసటి దినం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. అలాగే అభిజిత్ ముహూర్తం పన్నెండు గంటల ఏడు నిమిషాలు నుండి పన్నెండు యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అమృతకాలం పది గంటల రెండు నిమిషాలు రాత్రి వరు నుండి అలాగే పదకొండు గంటల నలభై మూడు నిమిషాల వరకు రాత్రి ఉంటుంది. రావుకాలం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యమగండ కాలం ఒక గంట యాభై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. వర్జము పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఉదయం ఒక గంట ముప్పై నాలుగు నిమిషాల వరకు మధ్యాహ్నం ఉంటుంది. గుళిక కాలం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు గుళిక కాలం. రాశి ఫలాల్లో మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా గోచార ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు మేషరాశి వారికి జన్మరాశిలో సంచరిస్తున్న గురు భగవానుడు వల్ల అనేక విషయాల్లో విజయశిఖరం కలగబోతుంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబంలో ఆనందకరమైన సంఘటనలు ఉంటాయి. అలాగే కొత్త విషయాల్లో ప్రయత్నం చేస్తారు. అనేకంగా మీరు ప్రయత్నిస్తున్న ఉద్యోగ ప్రయత్నంలో శుభ ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి అత్యంత లాభదాయకమైన వ్యాపారం ఈరోజు జరుగుతుంది. వృషభ రాశి వారికి ఈరోజు షష్టమంలో చంద్రుడు స్థిరంగా ఉండడం వల్ల మీకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం లేక మానసిక ఒత్తిడి పడుతుంటారు. భార్యాభర్తల్లో ఐకమత్యం లోపించింది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో మందపుడిగా ఉంటుంది. అనేక విషయాల్లో అత్యధికంగా ధనలోపం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు శుభగ్రహాధిపతి బుధ గ్రహాధిపతి రావడం వల్ల ధనలోపం అనేది తగ్గుముఖం పడుతుంది. మీకు మీ ఆరోగ్య విషయము, భార్యాభర్తల ఐకమత్యము, పిల్లల పిల్లలు విద్య విషయంలో జాగ్రత్త పడాలి. మిథున రాశి వారికి ఈరోజు సంపూర్ణ బలం కలిగిన రోజు. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. డబ్బులు రావాల్సిన చోట పూర్తిగా డబ్బులు రాకుండా ఇబ్బందులు పడతారు. ఎదుటి వాళ్ళ ముందర మీరు విమర్శ విమర్శకులుగా నిలబడడానికి అవకాశాలు ఉంటాయి. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీకు మీరు కనుక్కున్న మీ చుట్టూ ఉన్నవారే మీకు శత్రువులుగా ఏర్పడడానికి అవకాశాలు ఉంటుంది. మాయా మాటలతో డబ్బులు పోగొట్టుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో అత్యంత జాగ్రత్తలు, ఆహారపు అలవాట్లు పాటించాల్సి వస్తుంది. కర్కట రాశి వారికి ఈరోజు ఉద్యోగ ప్రయత్నంలో విజయ శిఖరం కలుగుతుంది. అలాగే అత్యధిక ఆవేశంతో ఇతరులపైన విమర్శనలు చేస్తూ ఉంటారు. ఆవేశం అనేది ఉండడం వల్లనే శత్రువులు కూడా ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో ఏకాభిప్రాయంతో ఉండడానికి ప్రయత్నించండి. అలాగే మీ ఆరోగ్య విషయంలో ఎక్కువగా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ కర్కట రాశి వారికి అష్టమ శని ఎక్కువగా ఉండడం వల్ల శనివారం దినం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దేవదర్శనం చేసుకోవచ్చు. అలాగే సింహరాశి వారికి కేంద్ర రాశుల్లో శుభగ్రహాల అనుగ్రహం ఉంటుంది. పిల్లలు విద్య విషయంలో అనుకూలంగా ఉంటారు. వాళ్ళ విద్య విషయంలో పై చదువులకి అత్యంత శుభకరమైనది. అలాగే ఉద్యోగస్తులకి ఈరోజు సింహరాశి వాళ్ళకి వాళ్ళు అనుకున్న ఉద్యోగంలో ప పదవిని అలంకరించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ధన ప్రవాహం అధికంగా ఉంటుంది. కుటుంబంలో గొడవలని సద్దుమణుగు చేసుకొని ముందుకు పోయే ప్రయత్నం చేయండి. ఎక్కువగా బంధువులు వర్గం ద్వారానే మీకు ఇబ్బందులు జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కన్యా రాశి వారికి శుభప్రదమైన గ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరుగుతుంది. వ్యాపార రంగంలో విజయ శిఖరం కలిగిస్తుంది. కుటుంబంలో ఏకాభిప్రాయం కనబడుతూ ఉంటుంది. అనేక దైవ అనుగ్రహ పూజలు చేసుకుంటారు. అలాగే మీరు కోరుకున్న కొన్ని పాత జ్ఞాపకాలుని అనేక విషయాలు మిమ్మల్ని ఇబ్బంది కలిగించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల అధికంగా జాగ్రత్తగా ఆరోగ్యపరంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. తులారాశి వారికి చంద్రుడు జన్మరాశిలో సంచరిస్తూ గురువు ఏడవ రాశిలో ఉండడం వల్ల శుభకరంగా ఉంటుంది. కేంద్ర రాశుల్లో శుభగ్రహాధిపతి బలంగా ఉండడం వల్ల తులారాశి వారు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. కర్కట రాశి వారికి అత్యంత శుభకరమైన గ్రహాలు కలిసి వచ్చినందువల్ల అనేక బయట ఇంట్లో ఎక్కడ కానీ విజయశిఖరం కలిగించే రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. మీరు ధన ప్రవాహం కలిగిన రోజు, కుటుంబంలో కలిసి ఎక్కువగా సంతోషకరమైన గడియలు ప్రారంభమైనది. అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాల్లో విజయశిఖరం కలుగుతుంది. సంతాన ప్రాప్తి కలగడానికి ఈరోజు మంచి రోజుగా ఉండి వాహనాలు కొనుక్కోగలుగుతారు. అలాగే కొత్త ఉద్యోగ ప్రయత్నాల్లో శుభ ఫలితం ఇస్తుంది. ధనుసు రాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. వీళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా రాబోయే కాలంలో మంచి రోజులు ప్రారంభమవుతుంది. ఈ రోజు మొదలు నుంచి ఈ రోజు నుంచి మొదలుపెట్టిన విశాఖ నక్షత్రం నుంచి ధనుసు రాశి వారి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. పంచమ రాశిలో లాభస్థానములో దశమ స్థానములో శుభగ్రహాల అనుగ్రహం అత్యధికంగా ఉండడం వల్ల పిల్లలు వాళ్ళ విద్య విషయంలో అనుకూలంగా ఉండి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి పై పై పదవి అలంకరణ ఉంటుంది. అలాగే మకర రాశి వారికి జన్మరాశిలో సంచరిస్తున్న బుధుడు, రవి అధిక శాతం భావ ప్రకటనలు అంటే ధైర్యము, సాహసంతో ముందడుగు పోతారు. మీరు మీ కుటుంబంలో అందరూ కూడా ఏకాభిప్రాయం ఉంటుంది. కొత్త ఇల్లు కొంటారు, వాహన యోగాలు కలిసి వస్తాయి. అలాగే చిన్నపాటి డబ్బులు పోగొట్టుకున్న డబ్బులు అయితే రాకుండా ఇబ్బందులు పడుతూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత ఆ డబ్బులు కూడా మీకు తిరిగి పొందడానికి అవకాశాలు ఉంటాయి. కుంభరాశి వారు అత్యధికంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పొదుపు చేసిన డబ్బుల్లో కూడా వాడుకునే పరిస్థితి ఉంటుంది. అలాగే మీ వ్యాపార రంగంలో మందపుడిగా జరుగుతుంది. విద్య విషయంలో చేస్తున్న పిల్లలకి పూర్తిగా విద్యా లోపం ఏర్పడడానికి కూడా అవకాశాలు ఉంటుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడడానికి దైవ అనుగ్రహ పూజలు, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. కుటుంబంలో భార్యాభర్తల్లో ఐకమత్యం అధికంగా.